యుద్ధరంగం అదే కదా, యుద్ధరంగం అక్కడే కదా, జనసేన అక్కడే ఫోకస్ ఎక్కువగా, పవన్ కళ్యాణ్ అక్కడే ఉంటున్నారు, చంద్రబాబు నాయుడు లేదా అచ్చెన్నాయుడు వీళ్ళు ఉత్తరాంధ్ర.
హ్మ్. అవును.
సో ఉత్తరాంధ్ర ముగించారు, గోదావరి అదే ఆర్డర్లో వస్తారనుకుంటా. 5 సీట్లు, 5 4 సభలు అన్నారు కదా, మహా అయితే ఇంకోటి పెట్టవచ్చు, 4 పెట్టడమే చాలా కష్టం ఇంత పెద్దవి.
హ్మ్. అవును.
సో వాటి హంగు ఇవన్నీ కూడా. అందువల్ల అనంతపూర్లో వస్తామని బహుశా అదే ఆ గ్యాప్ రాకుండా చూడటానికే మంత్రి చెప్తున్నట్టుగా ఉన్నారు. Not just Godavari coming to Anantapur also అని.
అవును.
ఏ ప్రాంతాన్నైనా ఎలా వదులుతారండి ముఖ్యమంత్రి? ఎక్కడ అయితే ఒకటి, ఎక్కడైతే శత్రువు లేదా ప్రత్యర్థి సవాల్ బలంగా ఉందో అక్కడికి తాను కూడా వెళ్ళి మెసేజ్ ఇవ్వటం అన్నది కీలకమవుతుంది. బట్ గోదావరిలో పెట్టింది తప్పకుండా ఉత్తరాంధ్రకు రాయలసీమకు మధ్యలో ఉండే అవకాశం ఉంది.
అవును.
ఎందుకంటే అక్కడ ఇప్పటికే పవన్ కళ్యాణ్ ఎక్కువ ఫోకస్ పెట్టారు, జనసేనకు సంబంధించిన అతి కీలకమైన ప్రాంతంగా అది ఉంది. మీరు పవన్ గతంలో కూడా గోదావరి
హ్మ్.
కవాతే కదా, దాంతోనే జనసేన కొంత అప్పుడు ఊపు వచ్చినటువంటి పరిస్థితి. జగన్ కూడా తన పాదయాత్రలో గోదావరి బ్యారేజ్ నిజానికి ముందు జగన్ తర్వాత పవన్ అది జరిగింది.
అవును. హ్మ్.
ఆయన పాదయాత్ర సరిగ్గా అక్కడికి వచ్చేటప్పుడు దానికి చాలా బ్రహ్మాండమైన విజువల్స్. సో గోదావరి బ్యారేజీ దానికి చారిత్రక విలువ చాలా ఉంది. వీళ్ళు ఒక ఐకానిక్ పొలిటికల్ వాల్యూ కూడా కల్పించారు.
అవును.
అంటే ఇప్పుడు ఈయన చేసేది ఇది కాదు, కానీ అక్కడ జరిగేది కీలకమైన అంశమే అవుతుంది.
హ్మ్.
2014లో 19లో రాష్ట్ర ఫలితాలను అటు ఇటు తిప్పడంలో అక్కడ వచ్చిన వెర్డిక్ట్, అక్కడ వచ్చిన స్వింగే కీలక పాత్ర వహించింది కాబట్టి ఇప్పుడు కూడా అక్కడే.
అవును. ఎప్పుడూ ఇంకా అక్కడే ఉంటదిలెండి.
దానితో వైసీపీలో సమస్యలు, ఆ సుభాష్ చంద్రబోసు లేకపోతే అటు ఈ మంత్రి చల్లబోయిన ఇంకా కొంతమంది అటు ఇటు అవ్వటము, క్యాస్ట్ విషయం అక్కడే ముద్రగడ, అక్కడే అన్ని సమస్యలు కూడా చాలా ఎక్కువగా ఇటు రాజమండ్రిలో జరిగిన ఘటనలు అంతకుముందు, వీటన్నిటి రీత్యా చూసినప్పుడు గోదావరి అఫైర్ అనేది ఒక కీలకమైన అంశమే అవుతుంది. జగన్ ఎలాంటి మెసేజ్ ఇస్తారు, ఏం జరుగుతుంది అక్కడ? మెసేజ్ అంటే మీన్ పొలిటికల్ సందేశం కాదు, రాజకీయంగా ఉత్తరాంధ్రలో ఒక విధంగా ఆయన ప్రత్యేకించి ఉత్తరాంధ్ర గురించి ఏం మాట్లాడలేదు.
హ్మ్.
అక్కడంతా తను తన పాలన తన ఇదే చెప్పడానికి ఆయన ఇక్కడికి వచ్చేసరికి ఆయన టార్గెట్ పవన్ కళ్యాణ్ చేయొచ్చు, టార్గెట్ పవన్ కళ్యాణ్, టార్గెట్ కాపు, అది జరగవచ్చు ఇక్కడ.
అవును. హ్మ్. హ్మ్.
మూడోది అంతకుముందు అమలాపురం అంబేద్కర్ అని పేరు మార్చటం అట్లాంటివి కూడా జరిగి ఉన్నాయి కదా, కోనసీమ పేరు మార్చటం.
అవును.
సో ఈ అంశాలన్నీ అడ్రస్ చేయాల్సి ఉంటుంది ఇక్కడ.
సార్, మొన్న భీమిలి సభ జరిగినప్పుడు 34 నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున జన సమీకరణ చేశారు.
అవును,
సో ఆ సభని ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ చేస్తున్నారు. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఒక సిలువ లాగా ఒక ర్యాంప్ వేశారు. ఆ ర్యాంప్ మీద ఈయన ఇష్టం వచ్చినట్లుగా నడిచారు. సో ఆ కమ్యూనిటీని అవమానించారు. అంటే ఆ ఓట్ బ్యాంక్ మీద జరుగుతున్న రాజకీయాలు అనుకోవచ్చా?
నో ఇప్పుడు క్రిస్టియన్ ఇట్లాంటివి మధ్య షర్మిల వచ్చాక కూడా మొదలు పెట్టారు కదా, జగన్ బొమ్మ కూడా ఉంది అక్కడ, ఏది దాని మీద జగన్ బొమ్మ కూడా ఉంది <laughs> మీరు చూస్తే.
ఒకసారి విజువల్లో చూడండి సార్. అదిగో
సో తన బొమ్మ
అదిగో.
సో ఆ విజువల్కి సంబంధించి
నేను చెప్పేది ఏంటంటే ఇట్లాంటివన్నీ ఒకవేళ పొరపాటు పడి ఉంటే ఇంకో చోట డిజైన్ మార్చుకుంటారు, దాన్ని బట్టి ఓటర్లు ఏం నిర్ణయాలు చేస్తారని నేనేమనుకోను. మన ఓటర్లు చాలా తెలివైన వాళ్ళు, దేనికి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో వాళ్ళు చేయగలుగుతారు. ఇప్పుడు క్రిస్టియన్ ఫ్యాక్టర్ మీద టార్గెట్ చేయాలి. Christian in the sense Dalit, read Dalit.
అవును,
ఈ ఆంధ్రప్రదేశ్లో దళిత్ ఇదిగా ఉంటారు కాబట్టి దాన్ని చాలా బ్లో అప్ చేసేటటువంటి ఒక ప్రయత్నం జరగచ్చు. అది ఏదో పట్టించుకునే వాళ్ళు పట్టించుకుంటారు, కానీ మిగతా వాళ్ళకి సంబంధించి అది ఏం ప్రాధాన్యం.
అంటే అది యాజ్ it ఈజ్గా అలాగే ఉన్నట్టున్నా సార్. అది మరి కాకతాళీయంగా జరిగిందా ఏం జరిగిందా అనేది ఇది అడ్వాంటేజ్ అయ్యింది ఇప్పుడు ట్రోల్ చేయడానికి ఆయన్ని. చూడండి
సార్, ట్రోల్ చేయడానికి 1000 టాపిక్స్ చెప్తాను నేను.
అవును
నేను చెప్పేది ఒకటే, ట్రోల్స్ని బట్టి ఓటర్స్ ఏమి డిసైడ్ చేసుకోరు అని నేను చెప్తున్నా.
అవును
మూడవది, ఇది ఒక ధర్మ సంకటం. భారతదేశంలో ముగ్గులు వేస్తారు, ముగ్గుల్లో జాతీయ నాయకులను వేస్తారు, హ్యాపీ సంక్రాంతి అని వేస్తారు.
అవును, కరెక్ట్.
మనం తొక్కుకుంటే మీరు ఎంత లేదు ఎగురుకుంటే వెళ్ళినా రెండో రోజు మీరు తొక్కుతారు. సో ప్రతిదాన్ని ఒక జాగ్రత్త తీసుకోవాలని చెప్పడం వేరు.
ఒక రాజకీయంగా చేయడం.
జగన్ బొమ్మ కూడా ఉంది అక్కడ, తనను తానే తొక్కుకున్నాడు ఆ స్టేజ్ మీద. మీరు ఆ బొమ్మలు మీరు తర్వాత తెప్పించి మీరు చూడండి, తన బొమ్మ తనే తొక్కుకున్నాడు అంటే ఇంకా జగనే తొక్కున్నాడు, ఒప్పుకున్నాడు, తను ఓడిపోతా అంటే ఏమవుతుంది చెప్పండి.
అవును.
ఇవి మ్యాటర్స్ ఆఫ్ నో ఇంపార్టెన్స్, అంటే రిలీజియస్గా ఇంపార్టెన్స్ ఉంది, పొలిటికల్గా అంటే ఇంతే కదా ట్రోలింగ్.
ఓకే, అంటే ప్రతిదాన్ని వాడుతుంటారా?
ఇప్పుడు సోషల్ మీడియా అనేది వచ్చిన తర్వాత ట్రోల్స్ పెరిగాక దానికి ఏం హద్దు లేదు. వర్మ గారు చెయ్యి ఇలా ఎందుకు పెట్టుకున్నాడు, లేకపోతే లెఫ్ట్ హ్యాండ్ ఇలా పెట్టుకున్నాడు కాబట్టి తద్వారా లెఫ్టిస్ట్కి ఏమన్నా ఇది చూపిస్తున్నాడా, ఇవన్నీ దేనైనా ట్రోల్ చేయొచ్చు.
అవును
అలాగే మన ఇద్దరం నవ్వినా లేకపోతే కోపడినా దాన్ని చూసి శర్మ ప్రశ్న రవి గారికి నచ్చలేదా, అందుకే ఆయన ఆ సమయంలో ఆయన హావభావాలు ఎవరు చెప్పగలుగుతారు ఇవన్నీ కూడా.
అవును,
వాళ్ళు పాజిటివ్గా సిగ్నల్ ఇవ్వదలుచుకున్నారు. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, సిలువ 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 అని పదే పదే ఆ కోణంలో నుంచి మాట్లాడి క్రిస్టియానిటీని మేల్కొల్పితే జగన్కు మేళ వీళ్ళకి మేళ, వీళ్ళు ఆలోచించట్లేదు అది.
ఓకే,
ఇప్పుడు ట్రోలరు లేకపోతే ఒక సోషల్ మీడియాలో యాక్టివిస్టు లేకపోతే ఒక నియమించబడిన అపాయింటెడ్ పర్సన్, వాడి ఇంట్రెస్ట్ వేరే ఉంటుంది, రాజకీయ పార్టీ యొక్క సగటు ఓటర్ యొక్క మనస్తత్వం వేరే ఉంటుంది. వాళ్ళు నిజంగా మతంతో అనుబంధించబడిన వాళ్ళైతే సిలువ పెడితే దాని మీద ఎందుకు ఇంత సమస్య చేస్తున్నారు, మన సిలువను అవమానిస్తున్నారని వాడు కూడా అనుకోవచ్చు.
అవును
కాబట్టి ఊరికి రెచ్చగొట్టే ప్రయత్నాలు ఈ 4 ఏళ్లలో చాలా చూసాం, చాలామందివి చాలా చూసాం. నేను అంటుంది వీళ్ళు ఒక్కరినే కాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పులు వేసుకెళ్ళాడు గుళ్ళోకి అని వీళ్ళు వేసి దాని చుట్టూ రౌండప్ చేసి ఓ గంటల తరబడి చూపించారు. జగన్ ఇలా చేశాడని వాళ్ళు చూపించారు. ఇవేమీ ఆయన ఓట్లను దెబ్బతీయలేదు, ఈయన ఓట్లను దెబ్బతీయలేదు. అసలు అందరినీ కూడా క్షమించేటటువంటి జీసస్ క్రైస్ట్ సిలువను ఏదో చేస్తే క్రిస్టియన్స్ అనేది వాళ్ళు ఎలా ఆలోచిస్తారు మీరు చెప్పండి.
అవును
లాజికల్గా ఆలోచిద్దాం, మినిమం ఒక వాస్తవిక దృష్టితో ఆలోచిద్దాం. సో ఏ తెలియక క్షమించమనే కదా చెప్పేది అక్కడ.
అవును
అందుకనే వీళ్ళని కూడా క్షమిస్తాడు. క్రీస్తు తత్వం అనేది ధోరణిలోనే ఆలోచిస్తే ట్రోలర్స్ను జగన్ను ఒకవేళ పొరపాటు చేస్తుంటే జగన్ను అందరినీ చేయటమే. చిరంజీవి డైలాగే కానీ క్షమించడం ఇష్టం ఉండదని క్రీస్తు డైలాగ్ కాదు కదా. బట్ చిరంజీవి కూడా చాలా ఎక్కువగానే క్షమిస్తాడు ప్రాక్టికల్గా.
అవును.
కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే దీనికి ఏం చెప్తారు ఇప్పుడు చూద్దాం, ఏమైనా చెప్తారేమో. ఇప్పుడు జగన్ బొమ్మ కూడా ఉంది అక్కడ, వైసీపీ సింబల్స్ కూడా ఉన్నాయి, వాటిని కూడా తొక్కుంటారు. మరి వాటిని ఆయనే తొక్కాడంటే ఏం జరుగుతుంది చెప్పండి?
సార్ మరొక విషయం, ఇంకా ఇటీవల ఈ 2 సీట్లు
మీకేమనిపిస్తుంది ఇక్కడ వరకు సిలువ పెట్టి? అదే
కాదు, ఇది నేను జస్ట్ ఇందులో చూస్తే అదే ట్రోల్గా ఉన్నది అది. సో అది ఎవరు కావాలని చేస్తారు? వాళ్ళు ఏంటంటే ఆయన ర్యాంప్ వేసుకుండి ఎవరైతే నియోజకవర్గాలు ఉన్నాయో వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి ఆయన చేసే ప్రయత్నం అది.
అంటే అంటే ఆయన ఏ అంశాన్ని అయితే జగన్ హైలైట్ చేయదలుచుకున్నారో దాన్నే వీళ్ళు కూడా హైలైట్ చేస్తున్నారు. మన పురాణాల్లో వైరభక్తి ఉన్నవాళ్ళు తొందరగా చేరుతారు.
అవును,
ఇప్పుడు రావణ కుంభకర్ణులు, హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, ఇట్లా వీళ్ళు ఏంటంటే శిశుపాలుడు, దంతవక్రుడు. అంటే దేవుడు అడుగుతాడు, మీరు శత్రువులు అయితే నా దగ్గర 3 జన్మల్లో వస్తారు, మీరు భక్తులైతే 6 జన్మ 3 జన్మల్లోనే వస్తామంటారు.
లేకపోతే 6 జన్మలు.
సో చాలాసార్లు మేము ప్రత్యర్థులము, శత్రువులము దెబ్బతీయడానికి చేస్తున్నాం అనుకునేవాళ్ళు.
అంటే దీని మీద బొమ్మలు ఉన్నాయా సార్?
ఏది
అది ఆ ర్యాంప్ మీద?
ఈ ర్యాంప్ మీదలో వెనక స్టేజ్ దగ్గర ఉన్నాయి, స్టేజ్ దగ్గర ఉన్నాయి ర్యాంప్ మీదలో.
ఓకే ఓకే, అది కాదు నేను అనేది ర్యాంపుల మీద. ఓకే, అవును
అది కూడా తొక్కుతూనే కదా నడిచేది. నేను అత్యున్నతమైన రంగవల్లులోనే మనం తీసుకుందామండి. రెండో రోజు మనం అదే మన గౌరవ, మన అభిమానాన్ని చూపించడానికి, సంస్కృతిని చూపించడానికి వేస్తారు.
అవును, కరెక్ట్. జాతీయ నాయకులు వేస్తాము.
వాటి మీద భిన్న అవి కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఈ మధ్య వచ్చిన తర్వాత ఇప్పుడు ఇంకోటి చెప్తా నేను, గాంధీ గారిని దేవతలను చెప్పుల మీద వేశారంటే దాన్ని అందరం ఖండిస్తాం. ఎందుకని? అవి చెప్పులు మ్యానుఫ్యాక్చర్ చేస్తారు కాబట్టి చేసేటప్పుడు తొక్కే చోట ఎందుకు పెట్టారని.
అవును
కానీ అలా కాకుండా ఇలా ఒక ముగ్గేశారు, గోడ మీద వేశారు అంటే దానికి ఎవరిది బాధ్యత? సో ఇంటెన్షనల్గా ప్రొడక్షన్లోనో ఇంకో దాంట్లోనో చేయటము, లేకపోతే ఎక్కడో బనియన్ల మీద ఏదో లోపల ఎక్కడో చేయటం, అట్లాంటివి పొరపాటు అవుతాయి. కానీ these things happen. రేపు చూద్దాం, గోదావరిలో సిలువగానే ఉంచుతారా లేదా దాన్ని ఏమైనా మారుస్తారా, ఇవన్నీ కూడా.
సార్. మరొక విషయం, ఇటీవల జరిగిన ఈ కొద్దిగా ఏదో డిస్టర్బెన్స్ వచ్చింది, ఆయన 2 సీట్లు ప్రకటించడం, ఈయన 2 సీట్లు ప్రకటించడం అని. సో సాన్ని సరిదిద్దుకునే పనిలో ఇద్దరు అధ్యక్షులు ఉన్నారట. ఇంకా ఆలస్యం చేయకుండా ఒకే నిర్ణయానికి వచ్చి ఒకే తాటి మీద అభ్యర్థుల్ని అనౌన్స్ చేయడానికి, అలాగే మేనిఫెస్టోను కూడా రిలీజ్ చేయడానికి సర్వం సిద్ధం చేసుకున్నారట.
చాలా సంతోషం. మనం కొన్ని టాపిక్లు కొన్ని సమస్యలు కూడా తగ్గుతాయి.
ఇప్పటికైనా.
కానీ నేను మీకు చెప్తున్నాను, నిన్న రాత్రి నేను ఒక సీనియర్ టీడీపీ లీడర్తో మాట్లాడుతున్నా, చంద్రబాబు నాయుడు అంత సులభంగా తేల్చడం జరగదండి. వైసీపీ ఒక దీనికి వచ్చి వాళ్ళు ప్రకటిస్తే సూటబుల్ అభ్యర్థులను పెట్టడం అనేది వాళ్ళు ఆలోచిస్తారు తప్ప ఇంకోటి కాదు. కానీ వాళ్ళు ఆల్రెడీ ఆ సిస్టమ్ను మూవ్ చేశారు. మీరు చూస్తే తెలివిగా, ఇందాక నేను వాళ్ళ ట్రోల్స్ గురించి చెప్పినట్టే ఇక్కడ కూడా చెప్తున్నా, పవన్ కళ్యాణ్